Welcome to CRB9 news.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణం శ్రీవాహిని కళాశాలలో జిల్లా స్థాయిలో నాటుసారా నిర్మూలన దిశగా నవోదయం 2.0 కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి. లక్ష్మిశా, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు. నాటుసారా నిర్మూలనకు ప్రజలకు అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన బస్సును జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్. నాటుసారా రహిత ఏపీగా ఉండేందుకు ప్రతి గ్రామంలో నిర్మూలన కమిటీ ఏర్పాటు. నాటుసారా కాయటం స్వచ్ఛందంగా వదిలేసిన యువతకి లోన్లు అందజేసి ఉపాధి కొనసాగిస్తున్న వారు మరల సారా జోలికి వెళ్లకుండా వారిపై కూడా దృష్టి పెడతామని తెలియజేసిన కలెక్టర్.
అందరూ కలిసి నాటు సారాని తరిమి కొట్టరయ్యా.
మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపించాలని, ప్రతి ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో సారహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, మన యొక్క ఎన్టీఆర్ జిల్లాలో కూడా అన్ని గ్రామాల్లో కూడా మునుముందుకు సాగాలని మన యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో
ఇస్తున్న రాష్ట్రమే మన ఆంధ్ర రాష్ట్రమయ్యా.
ఆ నదులతో పాటుగా చాటుమాటుగా ప్రవహిస్తున్నటువంటి నాటుసారా గ్రామాలు కూడా ఉన్నాయిరా.
అది నిజమే. మరి చాటుమాటుగా పనిచేసే నాటుసారా నుంచి గ్రామం అభివృద్ధి చెందాలి, గ్రామం అభివృద్ధి ఉండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ముఖ్యంగా ఈ సారా తాగడం వల్ల వచ్చే నష్టాలేంటి
ఏం చేస్తా తెలుసు?
సారా తయారు చేసేది ఎలా తెలుసా?
సారా
ఖర్జూర పళ్ళు, ద్రాక్ష పళ్ళు,
సారా తయారు చేసే విధానం: ఆపిల్ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, అన్ని పళ్ళు కలగలిపి 3 రోజులు మాత్రమే నానబెట్టి
ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, అన్ని పళ్ళు వేసి 3 రోజులు నానబెట్టి చక్కగా బెల్లం కలిపి
కలిపి యాలక్కాయలేసి, ఓహో,
యాలక్కాయలు వేసి కమ్మటి సువాసన అమ్మ తాగడానికి. ఇవన్నీ తాగితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. ఒక ప్యాకెట్ వేసాడనుకో ముసి ముసి నవ్వుతాడు, నవ్వుతాడు.
అయ్య బాబోయ్, ఒక ప్యాకెట్ తాగితే ముసి నవ్వులు వస్తాయి.
రెండో ప్యాకెట్ తాగాడనుకో రాగాలు తీస్తాడు.
రెండో ప్యాకెట్ తాగితే రాగాలు తీస్తాడు.
మూడో ప్యాకెట్ తాగాడనుకో పక్కోడు ముక్కట్టుకుంటాడు.
మూడో ప్యాకెట్ తాగితే
నాలుగో ప్యాకెట్ తాగాడనుకో పక్కోడికి ఇప్పిద్దామని చూస్తాడు.
ఇప్పిస్తాడు.
ఐదో ప్యాకెట్ తాగాడనుకో అక్కడే కట్టి అక్కడే దొరుకుతాడు.
ఐదో ప్యాకెట్ తాగితే నువ్వు సారా అనేది నువ్వు చెప్పినట్టుగా కాదు నాయనా. ఈ
సారాలో అనేకమైన వైద్యాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సారా ఎలా కాస్త నాకు చెప్తాను విను. సారాన్ని తరిమి కొడదాము, నాటు సారాన్ని తరిమి కొడదాము. అంటే నాటు సారాలో కుళ్ళిపోయిన పళ్ళు, ఎందుకు పనిచేయని బెల్లము, అలాగే మన చొప్పు ఉంటుంది చూసావా, ఏ చొప్పు లెదర్ చొప్పు, లివర్లు పాడైపోతాయి, హార్ట్ వీక్ అవుతుంది, పనిచేసే శక్తి కోల్పోతా, రోజు రోజుకి ఆకలి చచ్చి మనిషి బక్క చిక్కి తొందరగా చనిపోతున్నాడు. 50 దాటక ముందే కైలాసానికి వెళ్ళిపోతున్నారు సోదరా.
కనుకనే
కాకముందే మనిషి చనిపోతాడు.
అవును మరి,
మనిషికి 100 సంవత్సరాలు ఇచ్చాడు భగవంతుడు ఆయుష్, కానీ సంపూర్ణంగా ఎవరు బతకట్లేదు.
అవును, ఈ సారా తాగడం వల్ల అనేక మంది చనిపోతున్నారు.
కనుకనే అమ్మలారా ఆలకించరమ్మా, బాబు అయ్యలారా ఆలకించరయ్యా, బల బల బల.
ఆలకించరమ్మా బాబు అయ్యలారా ఆలకించరయ్యా,
అమ్మలారా ఆలకించరమ్మా, బాబు అయ్యలారా ఆలకించరయ్యా.
అమ్మలారా ఆలకించరమ్మా బాబు అయ్యలారా ఆలకించరయ్యా.
చక్కని మన జీవితాలు విచ్ఛిన్నం కాకుండా
చక్కని మన జీవితాలు విచ్ఛిన్నం కాకుండా
మాయదారి సారాన్ని మానేద్దాం అన్నలారా అమ్మలారా.
ఆలకించరమ్మా బాబు అయ్యలారా ఆలకించరయ్యా, ఆలకించరమ్మా బాబు అయ్యలారా ఆలకించరయ్యా.
బలే బలే బలే. ఏమండి?
మన ఎన్టీఆర్ జిల్లాను నాటుసారా రహిత జిల్లాగా ఆదర్శంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాం. తీర్చిదిద్దామా? ఇది యాక్చువల్లీ ఈ ప్రతిజ్ఞ వచ్చి ప్రతి గ్రామ సభలో గ్రామ కమిటీలతో పాటు చేయాల్సిన ప్రతిజ్ఞ అందరితో చేయించండి. ఇది ఒక ప్రత్యామ్నాయం ఏంటంటే అందరికీ గవర్నమెంట్ జాబ్ కావాలంటే మీకు తెలిసే ఉంది, గవర్నమెంట్ జాబ్ అందరికీ కుదరదు, కానీ మనసుంటే మార్గం ఉంటుంది. వాళ్ళు ఏదో మేము పని చేసుకుంటామని కల్పించడానికి లోన్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఉపాధి హామీ పథకం ఉంది ఇవ్వచ్చు, లేదా గొర్రెల మేక లోన్, ఈ కార్పొరేషన్ లోన్స్ ఎన్నో ఉంటాయి, అవి కూడా ఇవ్వడానికి ఉన్నాయి. PMEGP loan ఉంది. కొంచెం చదువుకున్నాము మేము పని చేస్తాం ఏదో నేర్పించండి అంటే electrical mechanic, solar mechanic, bore mechanic training కూడా ఇచ్చి ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టాము. ఇప్పుడు మీ ద్వారా నాకు కావాల్సింది ఏంటంటే ఎవరెవరు ఏ ఫీల్డ్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారనేది మీ ద్వారా చెప్పండి, కంపల్సరీగా ముందుకు తీసుకు.
అవాయిడ్ చేయడానికి కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. తీసుకొని డెఫినెట్గా రాబోయే 3 నెలల కాలంలో ఎన్టీఆర్ జిల్లాని సారా రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి మేము మరియు సంబంధిత శాఖలందరితో సహకారంతో మేము ముందుకెళ్ళి దీన్ని విజయవంతంగా కంప్లీట్ చేస్తాం.